మారుతున్న కాలంతో పాటు photoshoot కు డిమాండ్ పెరిగింది. ఏదైనా శుభకార్యం పెట్టుకుంటే ముందుగా గుర్తుకు వచ్చేది ప్రీ photoshoot. ఈ photoshoot వారి జీవితంలో మధుర జ్ఞాపకంగా ఉంటుందని జీఎంఎస్ ఫోటో స్టూడియో నిర్వాహకులు మహేష్ చెప్తున్నారు. పెళ్లిళ్లు, నూతన వస్త్రధారణ, ఏదైనా శుభకార్యం చేయాలంటే ముందు photoshoot కు వెళ్లడం ఆనవాయితీ. మొదట photoshoot అంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, చిక్మంగళూరు, గోవా వంటి ప్రాంతాలకు వెళ్లి photoshoot చేసేవారు. శుభకార్యానికి పదిహేను రోజుల ముందు నుంచి ప్లాన్ చేసుకుంటారు. దూర ప్రాంతాలకు వెళ్లి photoshoot చేయాలి అంటే సమయం ఎక్కువగా పట్టేది. అంతేకాకుండా ఖర్చు కూడా ఎక్కువగా అయ్యేది. దీంతో కొందరు photoshoot చేయించుకునేందుకు బడ్జెట్ గురించి ఆలోచించేవారు. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో పలు ఫోటో స్టూడియోలు ఏర్పాటయ్యాయి. మూడు ఎకరాల విస్తీర్ణంలో ఓ photoshoot లగ్జరీగా ఉంది. అన్ని రకాల సెట్టింగ్స్తో నలభై నుంచి యాభై సెట్టింగ్స్తో స్టూడియో ఉండడంతో ఇక్కడ photoshoot చేసుకునేందుకు చాలా మంది కస్టమర్లు ఆసక్తి చూపుతున్నారని ఫోటో స్టూడియో నిర్వాహకుడు మహేష్ చెప్తున్నారు.
నా పేరు గంగోని మహేష్. నా జిఎంఎస్ ఫ్యాషన్ స్టూడియో ఉంటుంది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ రంగంలో ఉన్నానండి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితంకి ఇప్పటికి చాలా తేడా ఉంది. గత ఎనిమిది నుంచి పది సంవత్సరాల నుంచి అయితే ప్రీ వెడ్ షూట్, వెడ్డింగ్ అంటేనే ప్రీ వెడ్ షూట్ అయిపోయింది. వెడ్డింగ్ ఉంది అంటే ఖచ్చితంగా ప్రీ వెడ్ షూట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే గత ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రీ వెడ్ షూట్ చేయాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ లేకుంటే బెంగళూరు, వైజాగ్ లేదంటే గోవా వెళ్ళే వాళ్ళం. అలా జర్నీ చేస్తే చిక్మంగళూరు, అలా ఒక చిక్మంగళూరు వెళ్తే ఒక్కొక్క రోజు నాలుగు ఐదు రోజులు పట్టేది మాకు. దానికి కాకుండా మనకి నియర్ బై అంటే హైదరాబాద్ ఉండేది. హైదరాబాద్ వెళ్ళినా కానీ ఖచ్చితంగా రెండు రోజులు చేసేవాళ్ళం. ఎందుకంటే ఒక journey four five hours up down ఇలా ఉంటుంది. కాబట్టి క్లయింట్ కూడా ఏంటంటే కమ్యూనికేషన్ మాకు క్లయింట్ కొద్దిగా తక్కువగా ఉండేది అప్పుడు. హైదరాబాద్లో ఇక్కడ రీచ్ కావాలి, మేము అక్కడికి వెళ్ళి రావడం, వాళ్ళు మేము వెళ్ళడం, అక్కడ టూ త్రీ అవర్స్ వేస్ట్ అయ్యేది. దానివల్ల అక్కడ స్టూడియోలో ఎక్స్పెన్సివ్ కూడా బాగా అయ్యేది. మాకు ట్రావెలింగ్ ఖర్చులు, అక్కడ ఫుడ్ ఖర్చులు, లాడ్జింగ్, వీటితో పాటు స్టూడియోస్లో ఎక్స్పెన్సివ్ ఉండేది. అప్పుడు thirty thousand forty thousand charge చేసేవాళ్ళు వాళ్ళు. అంటే ఒక్క షూట్ చేయాలంటే దాదాపు యాభై వేలు ఖర్చు అయ్యేది. అలాంటిది ఇప్పుడు మాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే నియర్ బై నిజామాబాద్లో కూడా ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు స్టూడియోస్ అయ్యాయి గత మూడు సంవత్సరాల నుంచి. కరోనా తర్వాత టోటల్గా నిజామాబాద్లోనే ఒక పది పన్నెండు స్టూడియోస్ తయారయ్యాయండి. దాంతో కస్టమర్కు మాకు మార్నింగ్ ఫోర్కి వెళ్ళిపోతాము. వెళ్ళేసి కస్టమర్ కూడా డైరెక్ట్ స్టూడియోకి వస్తాడు. అడ్రస్ చెప్తాం కాబట్టి ఈజీగా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం స్టూడియో. అన్నీ నియర్ బై డిచ్పల్లి, ఇటు ఆర్మూర్, ఈ సరౌండింగ్లోనే ఉన్నాయి మనకు.
ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో మనం స్టూడియో వెళ్ళిపోతాం. క్లయింట్ కూడా డైరెక్ట్ వస్తాడు. ఫోర్ టు టెన్ వరకు ఒక సెషన్ చేసేస్తాం. అంటే ఒకవేళ pre wed shoot almost four to six అవర్స్లో అయిపోతుంది. కాబట్టి మాకు టెన్ కల్లా రిలీఫ్ అయిపోయేవాళ్ళం. మళ్ళీ మా ఇంటి వచ్చేసి లంచ్ తీసి అవసరం ఉంటే మాకు రిసెప్షన్ ఉందనుకోండి, రిసెప్షన్ అటెండ్ చేసేవాళ్ళం. ఈవినింగ్కి ఏదైనా ప్రోగ్రామ్ చేసేవాళ్ళం. లేదంటే ఇంకా బిజీగా ఉంటే మేము ఒకే రోజు రెండు షూట్లు కూడా చాలా చేసాం. ఈ మధ్యలో అయితే ఒకే రోజు రెండు పెడుతున్నాం, మార్నింగ్ సెషన్ ఒకటి, ఈవినింగ్. దానివల్ల మాకు టైం సేవ్ అవుతుంది, డబ్బు కలిసి వస్తుంది, మాకు ఈజీ అయిపోతుంది. ఈ బ్రహ్మాండంగా హైదరాబాద్ని మించిన స్టూడియోస్ ఇక్కడ కూడా అయ్యాయి, చాలామంది యూజ్ చేసుకుంటున్నారు. ఇక కొందరు ఈ రేర్గా ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. ఒక ఇరవై షూట్లు చేస్తే ఒకటి రెండు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ అటా వెళ్తున్నాం. ఇప్పుడు చాలా బాగుందండి, మాకు చాలా కన్వీనియంట్గా ఉంది, మళ్ళీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. మేము ఒక షూట్కి వెళ్తే మాకు ఇలాంటి ఫుడ్ ఖర్చు ఉండదు, ఏముండదు. మార్నింగ్ వెళ్తాము, టీ ఇంట్లో తాగేసి వాళ్ళు అక్కడ మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఉంటుంది. మన ప్రతి స్టూడియో వాళ్ళు కూడా మనకు ఖచ్చితంగా టీ ఇస్తారు, టిఫిన్స్ అడిగితే టిఫిన్స్ తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా మరీ లేట్గా అవుతుంది స్టూడియోలో షూట్ అనుకుంటే మనం ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తే లంచ్ కూడా అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ మన స్టూడియోలో. దాంతో మన ఫోటోగ్రాఫర్స్ కానీ వచ్చిన క్లయింట్స్కు చాలా ఈజీగా ఉంటుంది. దీనివల్ల మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. ఈ స్టూడియో పెట్టడం వల్ల మాకు ఆనందంగా ఉంది, బాగా అనిపిస్తుంది.